ప్రజలకి వెసులుబాటును కల్పిస్తూ ఇస్తున్నటువంటి రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి మాసాయిపేటలో ఈరోజు జరుగుతున్న ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యురాలు శ్రీ
ప్రజలకు ప్రజలకు మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారం. సో మీ అందరికీ కూడా తెలుసు, మన జిల్లా వ్యాప్తంగా కూడా సెవెంటీన్త్ జూలై రోజు ఆనరబుల్ డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా కూడా స్టార్ట్ చేయడం జరిగింది. మరి దాంట్లో భాగంగా సో మన జిల్లాలో మొత్తం సో ఈ ఫేజ్లో మనం ఇస్తున్న కొత్త రేషన్ కార్డులు చూసినట్టయితే తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై నాలుగు మంది కుటుంబాలకు మనము కొత్త రేషన్ కార్డులు ఇస్తూ ఉన్నాం. అంటే సుమారుగా పదివేల కుటుంబాలకు లబ్ధి చేరే విధంగా కొత్త రేషన్ కార్డులు మనము ఈ ఫేజ్లో ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మెంబర్ అడిషన్స్ అంటే ఆల్రెడీ ఉన్న రేషన్ కార్డులలో కొత్తగా పెళ్లి చేసుకొని ఎవరైనా వచ్చినట్టయితే వాళ్ళని చేర్చడం కానివ్వండి, అదేవిధంగా ఎవరైనా కొత్తగా పిల్లలు పుట్టినట్టయితే ఆ పిల్లలని యాడ్ చేయడం కానివ్వండి, ఇటువంటి మార్పులు చేర్పులు సుమారుగా ముప్పై నాలుగు వేల రేషన్ కార్డ్స్లలో కూడా మనము అడిషన్స్, మెంబర్ అడిషన్స్ అవన్నీ కూడా చేయడం జరిగింది. అంటే అదొక ముప్పై నాలుగు వేలు, ఇదొక పదివేలు, మొత్తం కలిపితే సుమారుగా నలభై ఐదు వేల కుటుంబాలకు ఈ కొత్త రేషన్ కార్డ్స్ మెంబర్ అడిషన్స్ కూడా మనము పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. మరి నలభై ఐదు వేల కుటుంబాలకు అందరికీ కూడా మరి మీ అందరికీ కూడా తెలుసు, ఇప్పుడు ప్రభుత్వం మనకి సన్న బియ్యం పంపిణీ చేస్తూ ఉంది. సో రీసెంట్గానే మనం మూడు నెలలకు సరిపోయిన రేషన్ కూడా ఎవరెవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అర్హత కలిగిన ప్రతి ఒక్కరు కూడా మూడు నెలలకు సంబంధించిన రేషన్ మొత్తం కూడా ఒకటేసారి సప్లై చేయడం జరిగింది. సో దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే చాలా మంది కూడా ఈ వర్షాకాలంలో ఇబ్బంది పడుతూ ఉంటారు, మళ్ళీ వాళ్ళకి ఇతర పనులు కూడా ఉంటాయి, పొలం పనులు అవన్నీ కూడా ఉంటాయి. మరి ఆ టైంలో ప్రతి మంత్ మంత్ పోయి తీసుకోవడం, వర్షాలు పడేటప్పుడు వాళ్ళకి ఇబ్బంది అవుతుందని కూడా ప్రభుత్వం గ్రహించి ఒకటేసారి ఇచ్చేసినట్టయితే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మూడు నెలలు వాళ్ళు నిశ్చింతగా ఉండొచ్చు. అది కూడా మంచి సన్నబియ్యం ఇవ్వడం వల్ల సో వాళ్ళందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఊళ్ళో ఎక్కడ పోయి అడిగినా కానీ బియ్యం ఎట్లా ఉందంటే కూడా చాలా బాగుంది, మరి ఇంతకుముందు దాంతో పోలిస్తే ఇప్పుడు మంచిగా భోజనం చేస్తూ ఉన్నామని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. సో ఇంతకుముందు మన దగ్గర చాలా ప్రాబ్లమ్స్ అవుతుండే, ప్రభుత్వం కూడా అది ఆలోచించింది. సో దొడ్డు బియ్యం మనం ఇవ్వడం వల్ల కొద్దిమంది తింటా ఉండే, కొద్దిమంది తినకపోతుండే. సో తినని వాళ్ళందరూ కూడా దాన్ని మళ్ళా అదే రేషన్ షాప్లో అమ్మేయడము, లేకపోతే వేరే ఎవరన్నా మిడిల్ మ్యాన్కి అమ్మేయడము, సో వీళ్ళందరికీ అమ్మేయడం వల్ల మళ్ళీ అదే పాలిష్ చేసి మళ్ళీ అదే రీసైకిల్ చేసి వేరే రాష్ట్రాలకు కూడా తరలించిపోతూ ఉంటే కూడా మరి పోలీస్ సిబ్బంది కానివ్వండి, రెవెన్యూ సిబ్బంది కానివ్వండి, సో వాళ్ళందరినీ కూడా పట్టుకొని మళ్ళీ వాళ్ళ మీద సిక్స్ ఏ కేసులు, సో అవన్నీ కూడా కేసెస్ బుక్ చేయడం జరుగుతూ ఉంటుండే. సో ఆ కేసులు కూడా ఎన్నో కేసులు కూడా ఇంకా మా దగ్గర నడుస్తూ ఉన్నాయి. మరి ఇవన్నీ రీసైకిల్ అంటే వాళ్ళకి ఇచ్చిన బియ్యము ఎందుకు వాళ్ళు తినకుండా వేరే వాళ్ళకి అమ్మేస్తా ఉన్నారని కూడా ప్రభుత్వం ఆలోచించి, మరి మనం ఖర్చు అయితే ఇంత పెడతా ఉన్నాం కానీ ఎవరికైతే గురించి అయితే ఖర్చు పెడుతున్నాం మరి వాళ్ళు దాన్ని సొంతం చేసుకుంటలేరు ఎందుకు అని కూడా ఆలోచించి మరి వాళ్ళకి మంచి సన్న బియ్యం ఇచ్చినట్టయితే వాళ్ళకి ఇచ్చినదంతా కూడా వాళ్ళు యూజ్ చేసుకుంటారు అనేది కూడా ప్రభుత్వం భావించి మనకి ఈ సన్న బియ్యం పంపిణీ ఏప్రిల్ నుంచి మనం స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఏప్రిల్ నుంచి సక్సెస్ఫుల్గా మన జిల్లాలో సుమారు రెండు లక్షల seventy two two lakh seventeen thousand మంది రేషన్ కార్డు హోల్డర్స్కి అంత
ఈరోజు మరి నెక్స్ట్ మంత్ నుంచే మీకు రేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతాను. ఎందుకంటే ఆరు కిలోల బియ్యం వస్తుంది. అంతేకాకుండా అర్హత ఉన్నట్టు, ఎందుకంటే ఆ రోజు మీకు రేషన్ కార్డు లేదు కాబట్టి మీరు పథకాలు పెట్టుకోలేకపోయినా, ఇండ్లు కానీ, పెన్షన్స్ కానీ, గృహజ్యోతి కానీ, మరి అదే గ్యాస్ సబ్సిడీ కానీ ఇవన్నీ రాలేకపోయాయి. కాబట్టి ఇప్పుడు మీకు రేషన్ కార్డు వస్తుంది కాబట్టి మళ్ళీ ఆ పథకాలన్నీ కూడా మీ అందరికీ అమలయ్యేటట్టుగా చూడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలంగాణ.
విభూది సుక్కమ్మ, చింతల భాగ్య, మల్లి స్నేహ, గుర్రం లక్ష్మి. మన్నించి విచ్చేసినటువంటి గౌరవ అతిథులైనటువంటి గౌరవనీయులు మన గౌరవ ఎమ్మెల్యే గారైనటువంటి శ్రీమతి లక్ష్మి మన సునీత గారికి, అలాగే జిల్లా కలెక్టర్ గారికి కృతజ్ఞత తెలియజేస్తూ మండల ప్రజల తరఫున, అలాగే మండల నాయకులందరి తరఫున, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాజీ ప్రజాప్రతినిధులు, పత్రికా విలేకరులు, కార్డు లబ్ధిదారులందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఈ కార్యక్రమం ముగిసినట్టుగా ప్రకటించినాను.